స్కాన్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ కొట్టుకొని లొకేషన్ షేర్ చేస్తే మీ ఆటో లొకేషన్ సిపి మేడంకి పోతుంది. డైరెక్ట్ సిపి మేడంకి పోతుంది సార్.
ఏమైంది?
ఇది పోతుంది.
సిపి గారి ఆఫీస్కి పోతుంది.
ఇది స్కాన్ చేసి వీళ్ళ మొబైల్ నెంబర్ కొట్టి ప్యాసింజర్ది లొకేషన్ షేర్ చేస్తే ఈ లొకేషన్ షేర్ అవుతుంది ఇమీడియట్లీ. అక్కడి నుంచి వెళ్ళి ఆ షేర్ ఏం చేస్తారంటే అలా చూసుకొని ఈ లొకేషన్లో ఏ ఇప్పుడు కొమరవెల్లి స్టేషన్ ఉంది, ఈ సార్కు పంపిస్తారు లొకేషన్. ఇక్కడ మాత్రం ఈ ఆటో ఇక్కడికి వస్తుంటే అక్కడికి వస్తుంది ఇమీడియట్లీ.
ఈయన మన చేర్యాల పోతే అక్కడికి వస్తారు. మీరు మన వాళ్ళు రోమింగ్లో ఉంటాం కదా,
మీకు ఆటో మీరు దొరికిపోతారు ఎక్కడైనా తొందర. స్టేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి వెంటనే సార్ వచ్చి మిమ్మల్ని ప్యాసింజర్ ప్రాబ్లం ఏంటిది తెలుసుకుంటాడు వెంటనే. అదొకటి సార్, అదొకటి. ఏంటంటే మళ్ళీ డ్రైవర్కి అయినా ఓనర్ అయినా వన్ ల్యాక్ ఇన్సూరెన్స్ ఉంటుంది. కార్లకే మూడు వందల రూపాయలు, యాభై రూపాయలు మాత్రం ఇన్సూరెన్స్. అందుకే మూడు వందల యాభై తీసుకున్నాం.
ఎన్ని రోజుల పాటు ఉంటుంది వ్యాలిడిటీ?
వన్ ఇయర్ ఇది వన్ ఇయర్కి వస్తే రెన్యువల్ చేసుకోవాలి.
వన్ ఇయరా?
వన్ ఇయర్ సార్.
దానికి సంబంధించి వీళ్ళకి ఏం డాక్యుమెంట్ ఇస్తారా? డాక్యుమెంట్ ఏమన్నా
వీళ్ళకు ఒకటి బాండ్ ఇస్తాం సార్, ఇన్సూరెన్స్ బాండ్ వస్తుంది.
తీసుకొచ్చారా ఇప్పుడు?
ఇప్పుడు లేదు సార్, వస్తుంది, కంపెనీ ఉంటుంది, ఇస్తాం సార్.
మరి తొందరగా ఇచ్చేయాలి, మళ్ళీ మాట పోతుంది.
వన్ వీక్లో వస్తుంది మీకు బాండ్ వస్తుంది.
అందరికీ బాండ్లు కూడా ఇస్తారట.
స్టేషన్లో సార్కి ఇస్తాం. మీకు ఏమన్నా యాక్సిడెంట్ అయ్యి చనిపోతే దాన్ని బట్టి ఇన్సూరెన్స్ లా వస్తుంది కదా సార్, మీకు ఆ కంపెనీ తరఫున వన్ ల్యాక్ ఇన్సూరెన్స్ వస్తుంది అంతే సార్.
ఓకేనా? మంచి.
సార్.
Siddipet police commissioner Shrimati Anuradha madam I P S గారి ఆదేశాల మేరకు కొమరవెల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని ఆటో యూనియన్లకు, ఆటోలకు అభయ యాప్కు సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ స్కానింగ్ డాక్యుమెంట్స్ని ఈరోజు ఆటోలకు అంటించడం జరిగింది. దీని ద్వారా ఆటో ఎక్కినటువంటి ఎవరైనా ప్రయాణికులు ఆటోని యొక్క స్మార్ట్ మొబైల్ ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినట్లయితే ఆ ఆటోకి సంబంధించిన పూర్తి వివరాలు దాంట్లో వాళ్ళకు డౌన్లోడ్ అవుతాయి. అదేవిధంగా దాంట్లో మొబైల్ నెంబర్ కొట్టి సెండ్ చేసినట్లయితే సిద్దిపేటలో ఉన్నటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్కి వెళ్తుంది. అక్కడి నుంచి ఆటో ఏ లొకేషన్లో ఉందో ఆ సంబంధిత పోలీస్ స్టేషన్ కూడా సమాచారం వెళ్ళి ట్రాక్ చేయడం జరుగుతుంది. ఆ ప్రయాణికులకు ప్రయాణికులకు ఏమైనా ఇబ్బంది కలిగినట్లయితే వెంటనే పోలీసు సాయం తీసుకోవడానికి అనువుగా ఉంటుంది. ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనితో పాటుగా ఆటో డ్రైవర్కు, యజమానికి కూడా ఒక లక్ష రూపాయల ఇన్సూరెన్స్ కూడా కల్పించ కల్పించడం జరుగుతుంది. ఇది రెండు విధాల అనువైనది, అనుకూలమైనది. కాబట్టి ఆటో డ్రైవర్లందరూ, ఆటో ఓనర్లందరూ కూడా ఈ అభయ యాప్ని ఎన్రోల్ చేయించుకొని వారి యొక్క ఆటోలకు బిగించుకొని మనకు కొమరవెల్లి టెంపుల్ సిటీ అనేందువల్ల ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా నాణ్యమైన భద్రతాయుతమైన సేవలు అందించడానికి భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆటో ఓనర్లందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు, ప్రయాణికులకు మంచి సేవలు అందించి మన కొమరవెల్లి ప్రాశస్తాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి పేరు వచ్చే విధంగా వ్యవహరించడానికి పోలీస్ శాఖ నుంచి ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటూ ప్రజలందరూ, ప్రయాణికులు కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని భద్రతతో ఈ కొమరవెల్లి మల్లన్న దర్శనం చేసుకొని మంచిగా ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.